బాగానే ఉందా? ఏం ప్రాబ్లం ఉంది? కడుపు. ఈరోజు మోడీ గారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు జరుగుతుంది.
ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రధాని జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు.
ప్రధానమంత్రి పుట్టినరోజు నరేంద్ర మోడీ గారు.
పండుకో పండుకో తీసుకోమ్మా. అమ్మా, ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. అందుకు ప్రధానమంత్రి పుట్టినరోజు మన నరేంద్ర మోడీ గారిది తెలుసు కదా, ప్రధానమంత్రి పుట్టినరోజు.
ఏనారన్నా?
ఈడు కూడా ఇచ్చేవాళ్ళకి. అయ్యా నమస్కారం. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు.
పర్వాలేదు, ఒకరు ఒకరు అయిపోయాయి.
ఈరోజు కూర్చో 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 కూర్చో.
బాబు లేదన్నమా, కూర్చోండి బాబు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈరోజు.
ఫోటో కోసం అందరూ ఒకరు తీసుకుంటారు, వీళ్ళు ఇచ్చినప్పుడు.
ఈరోజు మన భారత ప్రధానమంత్రి
మేము కూడా అధికారంలో ఉన్నాం కదా.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈరోజు. ఆయన బాగా జీవించాలి, ఇంకా 10 కాలాల పాటు ఉండాలని. ఫోటో తీసేవాడు ఎవరు ఉంటే తీయమనయ్యా. ఫోటో
ఉన్నావమ్మా?
ఎవరు తీస్తారు ఫోటో? ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి పుట్టినరోజు ఈరోజు. నరేంద్ర మోడీ గారు ఆడింది వాళ్ళకు పక్కరా, నువ్వు వెనక్కి రా, నువ్వు వెనక్కి రా.
రాండి పోయి ఫోటో.
రా అధ్యక్ష.
అన్న రమ్మను.
ఇట్రా.
పుట్టినరోజు అమ్మా ఈరోజు నరేంద్ర మోడీ గారిది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈరోజు. కాబట్టి అందరికీ కూడా మీరు తీసుకుంటారు. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అమ్మ. నాగార్జున మీరు ఈయనే కదా మా ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అమ్మ. ఆయన సుఖ ఆశీస్సులు ఉండాలని చెప్పి చెప్పండి.
ఇంకా రా.
కాండి అయితే కొంతమంది వచ్చేస్తారు.
డయాలసిస్ పేషెంట్.
మోడీది పుట్టినరోజు మా.
ఇచ్చేసి అక్కడ పెట్టేసి.
వస్తారు.
పెట్టేసి.
అంత దీంట్లో అక్కర్లేదు. దానికి ఒక పని చేయండి, ఒక ఐదారు స్పాన్సర్స్ అలా అది చేసేసుకొని వాళ్ళు ఇప్పుడు మా ఫ్యాక్టరీ
చేస్తాం, ఏమేమి అవసరం అయితే. ఒక అవకాశం ఉంది సార్, ఓపీని కొత్త రూమ్లో మార్చచ్చు.
ఇంకా బిల్డింగ్
మార్చి ప్రస్తుతానికి అమ్మ ఇప్పుడు ఏం కూర్చునేదే కదా, రాసేదే ఓపీ.
ఇంకా ఏమి లోపల లైట్
ఎలాంటి అవి ఏమి ఇప్పుడు దీని నుంచి వస్తుందో లేదో మనకు కాంటిజెన్సీ ఫండ్ ఉంటుంది కదా, ఆ ఫండ్
ఉత్త పేర్లు రాసేది అయితే ఫాస్ట్. పేషెంట్ది Aadhaar card number, mobile number, వాళ్ళ సెల్ ఫోన్కి ఒక ఓటీపీ వచ్చింటే అదన్నీ ఎంటర్ చేసుకునే పాటికి అంత లేట్ అయ్యి క్రౌడ్ ఫామ్ అవుతుంది.
అంటే కరెంటు మీటర్ బిగించి సరిపోతుంది కదా మా పక్క మన మిషన్ ఎడని బిగించుకోవచ్చు.
ప్రతి ఓపీ కేసు మనం అబా చేయాల్సి వస్తుంది.
మనకేం బెంచీలు వేస్తాము ఆ నీడలో. ప్రస్తుతానికి అవన్నీ లేకపోయినా కూడా రిక్వెస్ట్ అయ్యో
సెక్షన్లో కూలి అంత సమస్య.
లేదు, ఇంకేం దానికి ఏముంది, సున్నం కొట్టేది అంత అయిపోయింది. సున్నం కొట్టి కింద గ్రానైట్.
స్లిప్పర్స్ అందరూ బయట వదలండి.
అవుతుందా?
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కదిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు పేషెంట్లకు బెడ్లు, పండ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు వచ్చారు, తలుపుల గంగాధర్ గారు వచ్చారు. మిగతా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, టౌన్లో టౌన్ కమిటీ, యువమోర్చా నాయకులు అందరూ కలిసి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం కదిరిలో. యావత్ భారతదేశం కోరుకున్నది మన భారత ప్రధానమంత్రి ఏదైతే సేవలు అందిస్తున్నాడో, స్వచ్ఛ భారత్ కావచ్చు, మిగతా కార్యక్రమాలన్నీ కావచ్చు, పెద్ద ఎత్తున ఆయనకు మేమందరము మా కమిటీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భారత్ మాతాకి.
బ్రీఫ్గా చెప్పండి.
భారత్నే విశ్వగురువుగా, ప్రపంచానికి విశ్వగురువుగా దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి 10 సంవత్సరాలుగా నిరంతరాయంగా సస్యశ్యామలంగా సుభిక్షంగా పరిపాలన దేశ ప్రజలకు అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు శ్రీ గౌరవనీయులు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారు, తలుపుల గంగాధర్ గారు, అలాగే బీజేపీ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఇక్కడ రోగులకి యోగక్షేమాల గురించి అడిగి జరిగింది. అలాగే భారతదేశ నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రజలందరూ సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మొన్ననే 70 సంవత్సరాలుగా పైపడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ 5 లక్షల వరకు ఉచితంగా వాళ్ళకి వైద్య చికిత్స అందించాలని చెప్పేసి ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని ప్రజలకి అందించడం ఆయనకి మేమందరము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము భారతదేశ ప్రజల పట్ల, ప్రజల తరపు నుంచి. ఆయన ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఇంకా 20 ఏళ్ళు ఆయన పరిపాలన మన భారతదేశానికి అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
కదిరి హాస్పిటల్ నందు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన విశ్వగురువుగా ప్రపంచ దేశాలను ప్రతి ఒక్కరూ మన దేశం గురించి మాట్లాడుకునే విధంగా ముందుకు తీసుకెళ్తూ మనకు ప్రతి కార్యక్రమంలో కూడా హాస్పిటల్స్లో కావచ్చు, మనకు కావాల్సిన గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ప్రతి చోట మనకు కావాల్సినన్ని నిధులు ఇస్తూ ప్రతి చోట కూడా భారతదేశాలు గొప్పగా ఉండాలని, ప్రపంచంలోనే గొప్పగా ఉండాలని చాటి చెప్తూ మన ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కదిరిలో కదిరి శాఖ తరపున విచ్చేసిన మనకు ఈరోజు పార్థసారథి అన్నగారు మనకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మన భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొని పండ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు భారత నరేంద్ర మోడీ భారత ప్రధాని గారికి శుభాకాంక్షలు తెలియజెప్తూ.
ఈరోజు భారత ముద్దుబిడ్డ, భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన కదిరి ఏరియా హాస్పిటల్లో ఇక్కడున్నటువంటి పేషెంట్లకు వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కనుక్కుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా బ్రెడ్, అదేవిధంగా ఆపిల్ పండ్లు ఇస్తూ వాళ్ళ ఆరోగ్యం గురించి తెలుసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి మనం చెప్పుకుంటూ పోతే 2014 నుంచి ఈ రోజు వరకు దాదాపు 300 పైగా పథకాలు పెట్టడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు. మనం చూసాం, ఈ దేశంలో ఆడబిడ్డ కడుపులో పడిందంటే ఆ ఆడబిడ్డను సాకడము, వాళ్ళని చదివించడము, పెళ్లి చేయడం చాలా కష్టమని తండ్రి ఆడబిడ్డ వద్దనుకుంటాడు, తల్లి ఆడబిడ్డ వద్దనుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక్క 1000 రూపాయలు పోస్ట్ ఆఫీసులో మీరు కట్టుకోండి మీ ఆడబిడ్డ పుట్టినప్పటి నుంచి. ఆడబిడ్డ అంటే మహాలక్ష్మి, భూదేవి. అలాంటి మహాలక్ష్మి మనం వద్దనుకోవడం చాలా తప్పు. వాళ్ళందరికీ నేను అండగా ఉంటానని చెప్పేసి 12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు వాళ్ళు 1000 రూపాయలు కట్టినట్లయితే పోస్ట్ ఆఫీసులో 7,80,000 రూపాయలు వాళ్లకు ఆ రోజు పెళ్ళికి కానీ చదువులకు కానీ ఉపయోగపడే విధంగా మన భారత ప్రధానమంత్రి అలాంటి పథకాలు తీసుకొచ్చారు. ఎన్నో పథకాలు మనం చెప్పుకుంటూ పోతే రైతులు ఒక పావులా కడితే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు, ఎంతోమంది మహిళలు బహిర్భూమికి పోవాలంటే బయట పోయేది, నా ఆడబిడ్డలకు అవమానం జరుగుతూ ఉంది కాబట్టి అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి భారతదేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి కూడా బాత్రూమ్లు కట్టించినటువంటి ఘనత మన ప్రధానమంత్రికి దక్కింది. అదేవిధంగా కరోనా టైంలో నా యొక్క ప్రజలు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు, మనకి ఎన్ని రోజులు ఈ కరోనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రతి ఒక్క కుటుంబానికి 5 కేజీల భూమి ఒక్కొక్క వ్యక్తికి అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా ప్రతి కుటుంబానికి 5 మంది అంటే 20, 25 కేజీలు, నలుగురు ఉంటే 20 కేజీలు ఆ విధంగా ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ప్రపంచ దేశాలలో చూస్తున్న ఈరోజు పరిపాలన అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి చేసే పరిపాలన విధంగా ఉండాలని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా మన దేశం కల్లా చూస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనే మన భారతదేశం నుండి ప్రధానమంత్రి ప్రపంచ దేశాలకి ఇసుగురువుగా ఉన్నాడని చెప్పేసి కొనియాడుతున్నటువంటి విదేశాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రధానమంత్రి ఇంకా 15-20 సంవత్సరాలు ఈ భారతదేశానికి అంచెలంచెలుగా ఆర్థిక పరంగా ఈరోజు మన దేశం ఎంతో ముందుకు వచ్చింది. అదేవిధంగా చిన్న దేశాలలో కూడా రక్తపాతం జరుగుతూ ఉంటే మన 140 కోట్లు ఉన్నప్పుడు కూడా ఈ దేశంలో ఎక్కడ కూడా బాంబ్ బ్లాస్టింగ్లు లేవు, గొడవలు లేవు, అందరం కూడా సుఖ సంతోషాలతో మనం ఉన్నామంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏ విధంగా ఉందో మనం అందరూ కూడా తెలుసు. కాబట్టి అలాంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు భారత ముద్దుబిడ్డ, ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరి యొక్క భారతదేశంలో 140 కోట్ల జనాలు ఆశీస్సులు ఆయనకు ఉన్నాయని చెప్పేసి కోరుకుంటే అవకాశం.
మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మన భారతదేశ ప్రధాని, 140 కోట్ల జనాభాతో ఉన్నటువంటి యొక్క ఈ దేశ ప్రధాని, 18 కోట్ల సభ్యత్వం ఉంటూ ప్రపంచంలోనే అతిపెద్ద భారతీయ జనతా పార్టీకి ప్రతినిధిగా ఉన్నటువంటి యొక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని జగద్గురువుగా చేయాలని, విశ్వగురువుగా చేయాలని, భారతదేశంలో ఏ ఒక్క వ్యక్తి కూడా పేదరికంతో అలమలాడకూడదు అనేటువంటి పరిస్థితిలో ప్రయత్నాలు చేసి అనేక పథకాలు ఇచ్చిన నరేంద్ర మోడీ గారి ఆయురారోగ్యాలు బాగా ఉండాలని మనం అందరము కూడా ప్రార్థిస్తున్నాం. ఆ సందర్భంగా ఆయన ప్రార్థనలతో పాటు సేవా కార్యక్రమాలు మనం చేయడం ద్వారా ఆయనకు వీళ్ళందరి ఆశీస్సులు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ కదిరి ఏరియా ఆసుపత్రిలో బ్రెడ్, యాపిల్స్ పంపిణీ కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏమంటే, చాలా నేను మిగతా విషయాలందరూ చెప్పారు కాబట్టి ఏ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి అయినా కూడా ఆ దేశ బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ హయాం ఉంది, మన్మోహన్ సింగ్ ఉన్నాడు. కానీ సోనియా గాంధీ ఒక మన్మోహన్ సింగ్ని ఒక డమ్మీగా లాగా చేసి ఆమెను పరిపాలించింది. కేవలం అప్పటికి 13 లక్షల కోట్లు మాత్రమే ఈ దేశ బడ్జెట్. ఈరోజు ఈ 10 సంవత్సరాల్లోనే చాయ్వాలా ఆయన ఏం చేస్తాడో అని ప్రతిపక్షాలచే విమర్శించబడిండేటువంటి యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు 50 లక్షల కోట్ల కంటే 4 రెట్లు పెరిగింది మన దేశ బడ్జెట్. గతంలో చెక్ పోస్టులు పెట్టి ఆ పన్నులు వచ్చేటువంటివంతా కూడా ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, పైన ఉండేటువంటి యొక్క మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులకు వెళ్ళిపోయేటువంటి యొక్క పరిస్థితి ఉండేటువంటిది. ఈరోజు అటువంటిది లేకుండా GST ద్వారా ఎక్కడైతే ప్రొడక్షన్ అవుతుందో అక్కడే పన్నులు వేయడం ద్వారా ఆ ప్రతి ఒక్క పన్నుల పైసా కూడా ఖజానాకు వస్తుంది. కాబట్టి ఈరోజు 13 లక్షల కోట్ల నుంచి 50 లక్షల కోట్లకు పెరిగింది. 50 లక్షల కోట్లకు పెరిగిండేది ప్రధానమంత్రి జేబులే కాదు వచ్చిండేది, అది ప్రజల యొక్క ఖజానాలోకి అవి వచ్చినాయి. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క హాస్పిటల్కి కూడా నిధులు వస్తున్నాయి, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో సిమెంట్ రోడ్లు వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే కరెంటు లేనటువంటి వ్యక్తి ఉండకూడదని ఎంతమంది ఉన్నారో అంతమందికి అన్ని గ్రామాలకు కూడా మొత్తం కరెంట్లు ఇస్తున్నారు. జాతీయ రహదారులందరినీ కూడా మొత్తం అంతా కూడా కలుపుతున్నారు. గ్రామీణ సడక్ యోజన పేరుతో గ్రామీణ రహదారులన్నీ కూడా ఇస్తున్నారు. ఇంతకుముందే చెప్పినట్లుగానే ప్రతి ఒక్కరికి ఒక శౌచాలయం అనేది ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా గతంలో వాజ్పేయి గారు వాల్మీకి అంబేద్కర్ ఆవాస యోజన అనేటువంటి ఏ పేరైతే పెట్టారో అటువంటి పథకాన్ని ఈరోజు రాబోయేటువంటి 4-5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు యాక్టివ్గా పనిచేసి మీరు కోటి మంది ప్రపోజల్ పంపిస్తే కోటి మందికి కూడా 1,80,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడానికి భారత ప్రధాని సిద్ధంగా ఉన్నారు. అటువంటి మహనీయుణ్ణి ఈరోజు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఒకవైపు దేశ శక్తి, దేశం యొక్క ఆర్థిక శక్తితో పాటు దేశ సైనిక శక్తి ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి అగ్రదేశాలతో సమానంగా కొన్ని కొన్ని రంగాల్లో అగ్రదేశాల కంటే ఎక్కువగా భారతదేశం యొక్క సైనిక శక్తిని తీసుకెళ్లారు. కేవలం సైనికుల్లో కొంతమందినే కాకుండా అగ్నివీరులు అనేటువంటి వాళ్ళని కొంతమందిని తయారు చేసి దేశవ్యాప్తంగా వాళ్ళ సేవలను ఉపయోగించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మనం యొక్క పరిశోధనా రంగంలో గతంలో ఉండేటువంటి పరిశోధనా రంగంలో ఉండేటువంటి యొక్క మన ఇస్రోకి తగిన నిధులు ఉండేటివి కాదు. ఎప్పుడైతే ఆయన నిధులు విపరీతంగా ఇస్తూ వచ్చాడో ప్రపంచంలోనే 108 శాటిలైట్స్తో ఒకేసారి వెళ్ళిండేటువంటి యొక్క ఘనతని మన భారతదేశ ప్రధాని తన యొక్క ఈ 10 ఏళ్ల పాలనలో సాధించారు. దక్షిణ ధృవానికి ఇంతవరకు ఎవరూ వెళ్ళలేకపోయారు, అమెరికా లాంటి దేశాలు కూడా వెళ్ళలేకపోయారు. అటువంటి ప్రదేశానికి మన యొక్క పరిశోధన యొక్క శాటిలైట్ని అక్కడికి పంపించడం ద్వారా భారతదేశం యొక్క ఖ్యాతి పెరిగింది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎక్కడైనా యుద్ధం వచ్చినప్పుడు కూడా ఆ యుద్ధాన్ని ఆపడానికి మీరు కృషి చేయండి అని నరేంద్ర మోడీ గారిని అడిగేటువంటి యొక్క స్థాయికి మన భారతదేశాన్ని తీసుకుని వెళ్ళారు. గతంలో ఉండేటువంటి ప్రధాన్ని మిగతా వాళ్ళందరూ పపెట్ అనేటువంటి వాళ్ళు, ఈ రోజు ఉన్నటువంటి యొక్క ప్రధాన్ని మొత్తం యావత్తు ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శిగా ఆయన్ను చూస్తున్నారు. అటువంటి శక్తిని ఇచ్చిన వ్యక్తికి ఆయన చెప్పిండేటువంటి మాటలు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. 2014లో ఎర్రకోట మీద నేను భారతమాత కోసం ప్రధాన సేవకుడిగా నేను పనిచేస్తాను, కేవలం నేను ఒక్కడిని పనిచేస్తే జరగదు, యావత్తు సమాజం కూడా రోజుకు కనీసం ఒక 2-3 గంటల దేశం కోసం మీరు పనిచేయండి, మీ చుట్టుపక్కల ఉండే వాతావరణాన్ని శుభ్రం చేయండి అని స్వచ్ఛ భారత్ పెట్టారు. మీ చుట్టుపక్కల ఉండేటువంటి చెరువుల్ని శుభ్రం చేయండి అని ఆ చెరువులకి కృషి సంచాయ యోజన అనేటువంటి పేరుతో పెట్టారు. మీ చుట్టుపక్కల ఉండేటువంటి యొక్క శౌచాలయాలన్నీ క్లియర్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో శౌచాలయాలను ఏర్పాటు చేశారు. అటువంటి ప్రతి ఒక్క రోజు కూడా అన్నిటికంటే మించి కరోనా వచ్చిన సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి పత్రికలన్నీ రాశాయి. చైనా తెలివిగా వాళ్ళకందరికీ వ్యాక్సిన్లు ఇచ్చుకుంది. భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంది, ఇక్కడ కనీసం కొన్ని కోట్ల మంది చనిపోతారు ఈసారి అని చెప్పి కొన్ని పత్రికలన్నీ కూడా రాశాయి. ఇవో ఈ దేశం మీద జరిగిండే పెద్ద కుట్రగా ఉండింది. ఆ రోజు కఠినంగా కొంతమంది రకరకాలైనటువంటి యొక్క అపనిందలు వేసినా కూడా ఒక్కసారిగా లాక్డౌన్ తీసుకొని వచ్చి ప్రజలందరికీ కూడా అది వ్యాప్తి చెందకుండా చేసి, మనము లాక్డౌన్లో మన ఇంట్లో హ్యాపీగా ఉన్నాం. కానీ నరేంద్ర మోడీ గారు కానీ వారి యొక్క టీం కానీ మంత్రుల యొక్క టీం కానీ పరిశోధనలు చేసేటువంటి వాళ్ళు కానీ ఎక్కడికక్కడ ఆ పరిశోధనలకి కోట్ల రూపాయల నిధులు ముందుగా ఇచ్చి, వాళ్ళు ఎట్లాంటి కంపెనీ అయినా కోట్ల రూపాయలు, ఎందుకంటే డబ్బు లేనిది ఎవరు ఏం చేయలేరు, కోట్ల రూపాయల నిధులు ముందుగా ఇచ్చి వ్యాక్సిన్ తయారు చేసి మన దేశంలోని 142 కోట్లకి 2 సార్లు వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వడమే కాకుండా విదేశాలకు కూడా వ్యాక్సిన్ని ఉచితంగా ఇచ్చిండేటువంటి ఘనత మన యొక్క ప్రియతమ నరేంద్ర మోడీ గారే సాధించారు. ఆ సందర్భంలో ఎన్ని చోట్లను ఎక్కడెక్కడైతే ప్రజా యొక్క రద్దీ ఉన్న కారణంగా ఈ బ్రిడ్జెస్ అవన్నీ కట్టలేకపోతే వాటిని కూడా అన్నారు. మనమందరము సుఖంగా నిద్రపోయాం కానీ నరేంద్ర మోడీ గారి వారి యొక్క టీం నిద్రపోలేదు. అందుకే భారతదేశం ఈరోజు సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తోంది. మన దేశంలో మనకు తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యానికి సంబంధించి విపరీతమైన ఖర్చు అవుతుంది. ఆ సందర్భంలో ఉన్న కుటుంబం అంతా అవసరమైతే తమ యొక్క బంగారు నగలు, తాళి కూడా తాకట్టు పెట్టి తమ యొక్క భర్త ప్రాణాలకు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ ప్రాణాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. గతంలో కేవలం 1 లక్ష రూపాయలు మాత్రమే ఆర్థిక సహాయం అందే పరిస్థితి ఉంటే, ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి దాదాపుగా 80 కోట్ల జనాభాకి ఎవరికైనా సరే ఆరోగ్యం బాగలేకపోతే 5 లక్షల వరకు కేవలం ప్రభుత్వ ఆసుపత్రులే కాదు, వేలాది లక్షలాది యొక్క ఆసుపత్రుల్లో కూడా వాళ్ళు ఉచితంగా వైద్యం చేసుకునేటువంటి అవకాశం కల్పించారు ఆరోగ్య సురక్ష పేరుతో. దీంట్లో కులం లేదు, మతం లేదు, హిందువా, ముస్లిమా, క్రైస్తవా, సిక్కా, జైన, నాస్తికుడా, దేవుడు లేడనేటువంటి వాడు కూడా ఈ భారతదేశ యొక్క పౌరుడే. కాబట్టి అందరికీ కూడా సమానంగా ఇచ్చేటువంటి పథకాన్ని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకొని వచ్చారు. ఆసుపత్రిలో డెలివరీ అయితే 6,000 రూపాయలు, తర్వాత మళ్ళీ వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం, వాళ్ళ ఉచిత పోషకాహారం ఇవ్వడం. అయితే ఇక్కడ కింద ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులు, స్వార్థాల కారణంగా ఇంకా ఇది 100% ప్రజలకు చేరడం లేదు. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నా, నరేంద్ర మోడీ గారు తన యొక్క జీవితం మొత్తం దేశం కోసం పనిచేస్తున్నారు. మనం జీవితం మొత్తం పనిచేయాల్సిన పనిలే, రోజుకు ఒక 4 గంటలో 5 గంటలో దేశం కోసం మనం ఆలోచన చేసి చుట్టుపక్కల ఉండే ప్రజలందరినీ చైతన్యపరిచి మన నరేంద్ర మోడీ గారిని ఒక జగద్గురువుగా ఈ భారతదేశానికి తీసుకువెళ్ళేటువంటి ఒక శక్తిగా మార్చాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామిని సర్వదేవతలను కూడా ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
హాస్పిటల్లో గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 2004, 2009లో ఇక్కడ మంచి బిల్డింగ్సే కట్టాం. ఈ బిల్డింగ్స్ను ఎకాఎకి ఇక్కడ కూల్చేశారు. దీనికైనా అందమైన బిల్డింగ్స్ కడతామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది, జగన్ గారి ప్రభుత్వం. సంతోషంగా మంచి చేస్తే అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే దీనికి వచ్చిండేటువంటి నిధులను కూడా వేరే దాంట్లోకి మార్చిన కారణంగా, ఇక్కడ ఉండేటువంటి కాంట్రాక్టర్కి డబ్బులు రాని కారణంగా ఇవి మొత్తం కూడా మధ్యలో నిలిచిపోయి ఉన్నాయి. ఈరోజు ఓపీ చూస్తే బయట ఎండలో పెట్టుకునేటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా కావాల్సినంత వస్తువులు ఇవ్వాల్సిండేటువంటిది. ఈ వస్తువులన్నీ కూడా పూర్తి అయితే కదిరి ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి ఏ పేదవాడు కూడా ఇంకా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్లాల్సిండేటువంటి అవసరం ఉండదు. ఇక్కడ ఉండే డాక్టర్లు శ్రద్ధగా పనిచేస్తున్నారు, ఉన్నటువంటి వస్తువులతోనే పనిచేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎక్కడైనా సరే సపరేట్ గ్రాంట్స్ అయినా కూడా దీనికి ఖచ్చితంగా ఇచ్చి త్వరలోనే ఈ యొక్క పని పూర్తి చేసి దీన్ని ఉపయోగంలోకి తీసుకుని రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.